స్వచ్ఛత మనందరి బాధ్యతని హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న అన్నారు. పట్టణంలోని నూతనంగా నిర్మించిన 1వ వార్డులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. అలాగే కళాశాల లోపల స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా నూతన కళాశాలలో పెరిగిన పిచ్చి మొక్కలను, తుమ్మ చెట్లను municipal chairperson Akula Rajitha Venkanna, commissioner Mallikarjuna Goud, కౌన్సిలర్లు, మహిళలు, వివిధ శాఖల అధికారులు, మున్సిపల్ సిబ్బందితో కలిసి తొలగించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే బాధ్యత తీసుకోవాలని అన్నారు. ఇండ్ల చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలను కోరారు. పట్టణ ప్రజలందరూ మొక్కలు నాటి సంరక్షించాలని, ప్రతిరోజు రెండుసార్లు మొక్కలకు నీళ్లు పోయాలని, మొక్కలు నాటడం వల్ల ఉష్ణోగ్రత మరియు కాలుష్యం తగ్గుతుందని, కాలుష్యం తగ్గడం వల్ల పర్యావరణం మెరుగుపడుతుందని, సీజనల్ వ్యాధులు అనగా డయేరియా, మలేరియా, టైఫాయిడ్ రాకుండా ఇంట్లో నిల్వ ఉన్న నీటిని తొలగించుకోవాలని, ఎప్పటికప్పుడు రోడ్లకు ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలను తొలగించుకోవాలని, హుస్నాబాద్ పట్టణంలోని స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దుకోవాలని, దానికి ప్రజల సహకారం అవసరమని, పట్టణ ప్రజలందరూ స్వచ్ఛతను పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Mallikarjun Goud, vice chairperson Anitha Reddy, కౌన్సిలర్లు నళినీదేవి, రమాదేవి, స్వర్ణలత, భాగ్యారెడ్డి, లావణ్య, పద్మ, వేణు, ఎం శ్రీనివాస్, రవి, దొడ్డి శ్రీనివాస్, గుళ్లరాజు, కల్పన, సరోజన, రత్నమాల, వల్లపు రాజు, రమేష్, హరీష్, సుప్రజ, కోఆప్షన్ మెంబర్స్ శంకర్ రెడ్డి, ఆయుబ్, శ్రీలత, లలిత, మున్సిపల్ అధికారులు, ఉపాధ్యాయ బృందం, వార్డు ఆఫీసర్లు, మెప్మా రీసోర్స్ పర్సన్స్, వైద్య సిబ్బంది, డిగ్రీ కాలేజీ స్టూడెంట్స్, మున్సిపల్ సిబ్బంది మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రోగ్రాంను ప్రజలకు అనుగుణంగా ప్రజా సంక్షేమం కోసం మరి ఈ సీజనల్ వ్యాధులు రాకుండా స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాం ద్వారా ప్రతి వార్డులో 5వ తారీఖు నుంచి మొదలుకొని 9వ తారీఖు వరకు 5 రోజులు ఈ ప్రోగ్రాం కంటిన్యూషన్గా నిర్వహించబడుతుంది. మరి గౌరవ కమిషనర్ గారు, మరి రెండో రోజు మంత్రి గారు కూడా హాజరై స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా ప్రజలందరూ భాగస్వాములై ఎవరింటి చుట్టూ పరిసరాలలో వారు స్కూళ్ళలో కానివ్వండి, ఎక్కడ ఏ కార్పొరేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా ప్రతి దగ్గర ప్రతి హోమ్ షెడ్లో కూడా ఎవరింటి పరిసరాలలో వారు శుభ్రపరచుకునేలా ప్రజలే భాగస్వామ్యమై పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరో మున్సిపల్ సిబ్బంది వస్తారు చేస్తారు మనకెందుకులే అని అనకుండా వారి ఆరోగ్యం కోసము వారి ఇంటి పరిసర శుభ్రాలు శుభ్రంగా ఉంచుకుంటూ వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ మరి ఈ నిరంతర ప్రక్రియ పరిశుభ్రత అనేది మరి ఈ సీజనల్ వ్యాధులు డెంగ్యూ మరియు డయేరియా ఇలాంటి వ్యాధులు రాకుండా కూడా వర్షాకాలం కాబట్టి అందరూ కూడా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని కూడా 5 రోజులుగా విజయవంతంగా ఎక్కడంటే అక్కడ ఏ స్కూల్లో అంటే ఆ స్కూల్లో, బాయ్స్ హై స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ, చిన్న ప్రాథమికోన్నత పాఠశాలలో కానివ్వండి, గురుకుల పాఠశాలలో కానీ ప్రతి స్కూల్లో కూడా మేము ఈ 5 రోజుల ప్రోగ్రాంలో చెరువు కట్ట మీద కానివ్వండి, ఇలా ఎక్కడంటే అక్కడ స్టాగ్నేట్ అయిన వాటర్ దగ్గర కూడా ఆయిల్ బాల్స్ వేస్తూ మరి డ్రై డే ఫ్రైడే ద్వారా ఇలా మేము మున్సిపల్ సిబ్బంది, వైద్య ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆర్పీలు, మెప్మా, వార్డ్ ఆఫీసర్లు, కమిషనర్ గారు, మరి మున్సిపల్ స్టాఫు, గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా, మరి అదేవిధంగా వైస్ చైర్మన్, ఇలా మేము ప్రజాప్రతినిధులు మరి ప్రభుత్వ అధికారులు కలిసి సమైక్యంగా ఈ కార్యక్రమాన్ని 5 రోజుల ప్రోగ్రాం కంటిన్యూస్గా నిర్వహిస్తూ మరి ఇది ఈ 5 రోజులే కాకుండా కూడా నిరంతరం ఎవరి ఇంటి చుట్టూ పరిసరాలలో పరిశుభ్రమైన పట్టణము, స్వచ్ఛ పట్టణంగా మన హుస్నాబాద్ రూపుదిద్దుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో స్వచ్ఛ తెలంగాణలో స్వచ్ఛ హుస్నాబాద్గా చూపించేందుకు మనం నిలబెట్టుకునేందుకు ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రాంలలో మరి ఎవరికి వారు స్వచ్ఛందంగా వారి ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోండి. జై స్వచ్ఛదనం. మరి అదేవిధంగా ఈరోజు డిగ్రీ కళాశాలలో ఎవరి వార్డులలో వాళ్ళు వనమహోత్సవం చేపట్టి మరి అదేవిధంగా పెద్ద ఎత్తున డిగ్రీ కాలేజీలో కూడా వనమహోత్సవం చేపట్టి మరి ఈ కాలేజీలో నూతన బిల్డింగ్ నిర్మించుకోవడం జరిగింది 2 కోట్లతోటి. మరి ఈ బిల్డింగ్లో విద్యార్థినులు కూడా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ రోజు నుంచి ఇక్కడ క్లాసులు కంటిన్యూషన్ అవుతాయి. మరి ఇంత మంచి స్ట్రక్చర్ బిల్డింగ్ కట్టుకున్నాము, ఇక్కడ విద్యార్థినులు చదువుకొని మరి ఈ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకునేందుకు వారిని కూడా మోటివేషన్ చేసి ఇక్కడ బుషెస్ కానివ్వండి, ఈ పరిసరాలు శుభ్రం చేయడం జరిగింది. మరి ఎప్పుడూ కూడా నిరంతరం ప్రతి ఒక్కరు కూడా శుభ్రంగా ఉంచుకునేటట్టు పార్టిసిపేట్ చేయండి.
ఆధ్వర్యంలో ఇక్కడ మేము స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మా కళాశాలలో చేపడుతున్నాము. ఇందులో మా విద్యార్థులు, మా సిబ్బంది, మా లెక్చరర్లుతో పాటు ఇంతమంది పుర ప్రముఖులు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి ఇక్కడ క్లాస్ వర్క్ జరిగే విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాము. మా విద్యార్థులందరూ ఈ రోజు నుంచి ఇక్కడనే క్లాసులు వింటారని చెబుతూ జై స్వచ్ఛదనం, జై.